నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. ఏలేశ్వరంలో ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్టు పోటెత్తుతున్న వరద నీరు. మొంథా తుఫాను నేపథ్యంలో నిండుకుండలా ఉన్న ఏలేశ్వరం జలాశయాన్ని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, MLA Varupula Satyaprabha పరిశీలించారు. ఇన్ఫ్లో క్యూసెక్లు 23,869, సిఎస్ అవుట్ఫ్లో 7,175 క్యూసెక్లు విడుదల చేసిన అధికారులు తెలిపారు. తుఫాను ప్రభావం తగ్గినప్పటికీ లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే పరిస్థితి, ప్రజలు జాగ్రత్తలు వహించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే ఈ ముంతా తుఫాన్ సందర్భంగా పైనుంచి వస్తున్న వాటర్కి ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్టు ఎలా ఉంది, ఏంటి దానికి పరిస్థితి ఎలా ఉందని చెప్పి మన జిల్లా కలెక్టర్ గారు షణ్మోహన్ గారితో తోటి, ఎస్పీ గారితో ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఏదైతే ఉదయం ఈ రోజు నిన్న రాత్రి ఏజెన్సీ సైడ్ లో కురిసిన వర్షానికి ఉదయం ఇక్కడ రీడింగ్ పెరగడం వల్ల మార్నింగ్ 22 TMC దగ్గరికి వెళ్ళింది. దానివల్ల 1000 cusecs ఇవ్వడం వల్ల నిన్న ఏదైతే మేము వచ్చినప్పుడు 4900 అది అవుట్ ఫ్లో ఉంది.
1000 cusecs.
ఇప్పుడు ఉదయం నుంచి ఇప్పుడు మేము వచ్చే టైంకి 12 గంటలకి కొంచెం ఫ్లో తగ్గింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. జస్ట్ నార్మల్ గా ఇక్కడ పరిశీలించి దీన్ని చూడడానికని ఇక్కడికి రావడం జరిగింది. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. మరొకసారి అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
ఉండడం వల్ల ఏజెన్సీ అడ్డతీగల, రాజవొమ్మంగి అటువైపు పడిన వర్షానికి మనకు almost last time around 22,000 cusecs release చేయాల్సిన టైం వచ్చింది, అంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో. సో దాని దృష్ట్యా అందులో ప్లస్ ఈ సైక్లోన్ టైంలో ఆల్రెడీ పడిన వర్షాలకి మోర్ ఆర్ లెస్ అన్ని కెనాల్స్ లో ఫుల్ ఉండడం వల్ల ఇక్కడ రిలీజ్ చేసిన 7,000కు కూడా కొంతవరకు క్రాప్ డ్యామేజ్ నేను చూస్తున్నాం. అంటే దారిలో అదే అబ్జర్వ్ చేసుకుంటూ వస్తూ ఉంటే ఎస్పెషల్లీ కిర్లంపూడి, తర్వాత పిఠాపురం కొంత, గొల్లప్రోలు, సామర్లకోట రోడ్స్ మీద కెనాల్ వెంబడి ఉన్న రోడ్స్ మీద ఓవర్ఫ్లో అయ్యి వస్తూ ఉంది. ఆల్మోస్ట్ ఒక 6,000 హెక్టర్స్ వరకు ప్రిలిమినరీగా క్రాప్స్ డ్యామేజ్ అయినట్టు నిన్న ఎస్టిమేట్ చేయడం జరిగింది. సో అవి ఇవాళ కంప్లీట్ ఎస్టిమేషన్ గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది ఒక నెక్స్ట్ 2 డేస్ లో. సైక్లోన్ వల్ల ఆల్మోస్ట్ అదొక 16,000 హెక్టర్ల వరకు కొంత ఆల్రెడీ క్రాపింగ్ వచ్చిన ప్యాడీ డ్యామేజ్ అవటం, ఆల్మోస్ట్ నాలుగైదు చోట్ల రోడ్లకు మనం బ్రీచెస్ కొట్టడం, మెయిన్ కాకినాడ బీచ్ రోడ్ ఒకటి పాడైపోవడం, ఇలా close to 80-90 crore worth assets కొంత డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఏలేరు సంబంధించి పొద్దున కొంత ఇన్ఫ్లోస్ హెవీ ఉండడంతో ఇందాక MLA గారు చెప్పినట్టు, ఆనరబుల్ MLA గారు చెప్పినట్లు ఒకసారి అంటే ఇక్కడ స్టాఫ్ సంబంధించి అలాంగ్ విత్ ఎస్సీ గోపీనాథ్ గారితో ఒకసారి విజిట్ చేసుకొని ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్ అడ్రస్ చేయడం కోసం విజిట్ చేయడం జరిగింది. So far so good. ఒకసారి ఒక 2 అవర్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఇప్పుడున్న కంటిన్యూస్ ఉన్న 7,000 అవుట్ ఫ్లోని కంటిన్యూ చేసి అరౌండ్ 2 o'clock కి ఒకసారి ఇన్ఫ్లోస్ అసెస్ చేసుకొని తగ్గించడమా లేదా మెయింటైన్ చేయడం అనేది ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరు ఇబ్బంది అంటే పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు ఇళ్లలోకి ఊర్లలోకి నీళ్లు రాకుండా ఎక్కడన్నా గండి పడ అంటే ఫ్లో ఎక్కువ ఉన్నా కూడా గండి కొట్టాల్సి వస్తే ఇళ్లలోకి రాకుండా పొలాల మీదకు అలాగా గండి కొట్టేట్లు ప్లాన్ చేసుకున్నాం. Already entire staff, revenue and irrigation ఆ పని మీద ఉన్నారు. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. We are fully alert and next 24 hours లో అది situation will be normal. Yeah, thank you.
పునరావాస కేంద్రం.
Actually 3 రోజుల నుంచి నేను అక్కడే ఉన్నాను, అక్కడే క్యాంప్ చేస్తున్నాను. ఇన్ఫాక్ట్ మీ మీడియా మిత్రుల్లో కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి. నేనైతే ఇంతవరకు వినలేదు. నాకు ఒకే ఒక వీడియో వచ్చింది, అది కూడా ప్రొవోక్ చేసి పెట్టిన వీడియో వచ్చింది ఒకటి. దానికి నేను ఇమీడియట్ గా కౌంటర్ కూడా పంపించాను. In case any other incident అలా మీ దృష్టికి వస్తే చెప్పండి, will handle it. Thank you.